బండి సంజయ్ను ఇలా సమాజం ఏమడుగు ఏమడుగుతుంది? ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, నీ బుద్ధి లేని మాటలెందిరా ఒరి రండా సంజయ్ గో, ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, నీ బుద్ధి లేని మాటలెందిరా రండా సంజయ్ గో, నీ అవార్డులు రివార్డులు బండి సంజయ్ గో, నీ అవార్డులు రివార్డులు బండి సంజయ్ గో, అన్న కాలి గోటికి సరిపోవురా ఒరి రండా సంజయ్ గో, ఒరి గుండా సంజయ్ గో, మతం మాది సంజయ్ గో, బీజేపీ సంజయ్ గో. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అంటేనే ఒక మార్పు, గద్దరన్న అంటేనే ఒక పోరాటం, గద్దరన్న అంటేనే ఈ తెలంగాణ ప్రాంతానికే కాకుండా యావత్ దేశానికి ఒక స్ఫూర్తిదాయకం. గద్దరన్న అంటేనే ఒక నిష్కలంకమైనటువంటి దేశభక్తుడు. ఎందుకంటే నమ్ముకున్న సిద్ధాంతం కోసము ఈ రాజ్యము ఆరు తుపాకు గుళ్లను దించినా వెన్నులో తుపాకులను మోస్తూ ఈ ప్రజల కోసం పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు గద్దరన్న. అలాంటి గద్దరన్న మీద ఇలా బీజేపీ మతోన్మాదులు ఆయనను తగ్గించే విధంగా మాట్లాడినందుకు సిద్దిపేట పట్టణం నుంచి బండి సంజయ్ గారిని వెంటనే క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఈ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామిక బద్ధంగా తను ఓటు వేసి ప్రజల్లో చైతన్యవంతం చేసి తెలంగాణ సిద్ధించడానికి కారణమైనటువంటి వ్యక్తి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న చేసినందుకు చాలా చాలా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మా మనసులు గాయపడ్డాయి. అందుకనే ఒక పాట బండి సంజయ్ను ఇలా సమాజం ఏమడుగు ఏమడుగుతుంది? ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, నీ బుద్ధి లేని మాటలెందిరా ఒరి రండా సంజయ్ గో, ప్రజాయుద్ధ నౌకపై బండి సంజయ్ గో, నీ బుద్ధి లేని మాటలెందిరా రండా సంజయ్ గో, నీ అవార్డులు రివార్డులు బండి సంజయ్ గో, నీ అవార్డులు రివార్డులు బండి సంజయ్ గో, అన్న కాలి గోటికి సరిపోవురా ఒరి రండా సంజయ్ గో, ఒరి గుండా సంజయ్ గో, మతం మాది సంజయ్ గో, బీజేపీ సంజయ్ గో.
అని ఇలా తెలంగాణ యావత్తు ప్రజలు స్పందిస్తున్నారు. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజా కలలు ప్రజా కలలు కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
అంటే ఇది అన్న
జై భీమ్.
జై భీమ్.
అన్న ఇది అన్న ఇది బండి సంజయ్ వ్యక్తిగత అభిప్రాయం లాగా చూస్తున్నారు మీరు, పార్టీకి మొత్తం
లేదు లేదండి, ఒక పథకం ప్రకారమే ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి గొప్ప నాయకులు ప్రపంచం గుర్తించే విధంగా ఇలా ప్రపంచమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆయన పుట్టినరోజును జ్ఞాన దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి కీర్తిన సందర్భంలో ఇలా అమిత్ షా పార్లమెంట్లో గద్దర్ని అవమాన మన అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడమా అదే మాట అదే పరంపరగా ఇలా బండి అంటే అత్యున్నతమైన ప్రభావితం చేసినటువంటి వ్యక్తులలో ఈ దేశంలో gaddar కూడా ఒకరు. అంటే వాళ్ళు ఒక పథకం ప్రకారంగా ఈ జనాన్ని చైతన్యవంతం చేసినటువంటి, ఈ ప్రజల్ని జాగృతం చేసినటువంటి, ప్రజల్ని ఎవరినైతే ముందుకు నడిపించేటువంటి నాయకులు ఉన్నారో ఒక పథకం ప్రకారమే వీళ్ళు అడ్డుకుంటున్నారు, పథకం ప్రకారమే నిందలేస్తున్నారు, పథకం ప్రకారమే చిన్న చూపు విధంగా వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు.
అంటే ఒక ఒక పార్టీ అంటే విభిన్న వ్యక్తిత్వాలు, విభిన్న వ్యక్తులు కలిసినటువంటి ఒక కలయిక. దాంట్లో ఇవాళ బండి సంజయ్ ఇట్లా వ్యాఖ్యానించిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా నిర్వహిస్తున్న ఏదైతే జయంతి కార్యక్రమంలో అదే పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు కూడా పాల్గొంటుండు. ఇలా gaddar పొగిడే పొగిడే అవకాశం కూడా ఉంది. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే వాళ్ళు చెప్పే మాటలకు చేసేదానికి కూడా తేడా ఉంటది, ప్రజలు కూడా గుర్తిస్తారు. ఇలా రేవంత్ రెడ్డి గారు gaddar గారికి దండేసినంత మాత్రాన ఇలా ఒరిగేటిదేం లేదు. gaddar గారి ఆశయాల్ని ప్రజా విముక్తి కోసము, జన విముక్తి కోసము ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు పూర్తిగా సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పూర్తిగా అణచివేయబడ్డారు. ఇలా తెలంగాణ ప్రాంతం కూడా పూర్తిగా గోసతోటి అల్లాడుతుంది. ఈ ప్రాంత విముక్తి కోసం పోరాడినటువంటి వ్యక్తి గద్దరన్న. గద్దరన్నను పేరు తీసుకోకపోతే రేవంత్ రెడ్డికి అధికారం లేదు. కాబట్టి అంత ప్రభావితం చేసినటువంటి వ్యక్తిని మోస్తుండు తప్ప ఆయన మనసులో ఇంతగానో ఉండదని చెప్పేసి మేము అనుకుంటాం. ఒకవేళ ఒకవేళ రేవంత్ రెడ్డికి నిజంగానే నిజంగానే దళితుల పైన పేదల పైన ప్రేమ ఉంటే ఒక సంవత్సరం గడుస్తున్న ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఒక మేనిఫెస్టోను విడుదల చేసి వాళ్ళకి ఏమాత్రం చేయలేకపోయిండు. కాబట్టి వాళ్ళ కపట నీతి అందరు కూడా గుర్తిస్తున్నారు. ఇవాళ బండి సంజయ్ అయినా రేవంత్ రెడ్డి అయినా అందరూ ఒకే ఘటన. కాబట్టి అందరినీ కూడా ప్రశ్నిస్తూ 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 ప్రాణం పోయేంత వరకు కూడా ఒక ప్రశ్నించే పాటగా మిగిలిపోయింది. కాబట్టే అటు ఒక పూలే పైన, ఒక అంబేద్కర్ పైన, ఒక gaddar పైన ఇవాళ మతోన్మాదులు కావాలని కావాలని దాడి చేస్తున్నారు. ఇది పథకం ప్రకారం. కానీ ప్రజలు ఎప్పుడు కూడా పోరాటం వైపే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళను బొందబెట్టేటువంటి రోజు వస్తుందనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ గవర్నమెంట్ సంబంధించిన దానికి తెలియాల్సింది చెప్ప చెప్పాల్సింది ఏంది అని అంటే, ఏదైతే బడుగు బలహీన వర్గాల ఐకమత్యం కోసం పోరాడేటువంటి, జ్ఞానం కోసం పోరాడేటువంటి, ఏదైతే ఆర్థిక సమానత్వం కోసం పోరాడేటువంటి అంబేద్కర్ కానీ, పూలే కానీ, gaddar అట్లాంటి వాళ్ళు మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశయాల్ని ముందు తీసుకుపోవడానికి ఇంకా నెక్స్ట్ తరం అనేది సిద్ధంగా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఇంకా కొన్ని వర్గాలలో ఏదైతే ఈ ఐకమత్యం కోసం మహానుభావులు పోరాడేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొందరు ఈ ఐకమత్యాన్ని కానీ ఈ సంబంధించిన తాకట్టు ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఎవరైతే తాకట్టు పెడుతున్నారో ఆ తాకట్టు పెట్టిన వ్యక్తులకే మేము పద్మశ్రీలు కానీ పద్మవిభూషణలు కానీ అవి మేము ఇస్తాము, మీరు తాకట్టు పెట్టాల్సిన అవసరం సమయం ఉన్నది ఇప్పుడు అని చెప్పేసి వీళ్ళు ఆ రకంగా తయారు చేయడం జరుగుతుంది. అందుకనే దాన్ని మేము ఖండిస్తూ ఇప్పుడు మీరు మేము ఏదేదో వీళ్ళు అవార్డు కోసమో రివార్డు కోసమో ప్రజల్ని ఐకమత్యం చేయడం కోసం చేయలేదు, ప్రజల అభ్యున్నతి భావాన్ని కోసం, సమానత్వం కోసం, ఆశయాలు ఆశయాల కోసము ఈ గద్దరన్న జయంతిని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము ఇదే అవార్డు అనేది మీరు మీరు ఇస్తే అవార్డు కాదు, అది ప్రజలు ఇచ్చిన అవార్డు, ప్రజా యుద్ధ నౌక. ఆ ప్రజా కవి ప్రజా యుద్ధ నౌక అనేది మీరు బీజేపీ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులే ఉంటుండొచ్చు, పద్మ పద్మశ్రీలు కానీ ఇంకేదైనా ఇంకేదైనా కానీ, కానీ ప్రజా యుద్ధ నౌక అనేది ప్రజలు ఇచ్చుకున్నది అది. అందుకని దానికి ప్రజా పద్మశ్రీ కంటే చాలా గొప్పదని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఒక గద్దరన్న గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మొన్న పద్మశ్రీ కేటాయించినప్పుడు గద్దరన్న గారికి ఇవ్వలేదనేటువంటి విషయం ముందుకొచ్చినప్పుడు బండి సంజయ్ గారు చేసినటువంటి కామెంట్లు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంది. అసలు ఆయన పుట్టి ఆయన పుట్టింది పెరిగింది ఈరోజు ఆయన పార్లమెంటుకి వెళ్ళింది ఈ తెలంగాణ గడ్డ మించెలి. ఆ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ప్రాణాలు అర్పించడానికైనా బుల్లెట్లకు బుల్లెట్లు తగిలినా కూడా వెనుకాడకుండా పోరాడినటువంటి వ్యక్తి gaddar గారు. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రం కోసం ఆయన చేసినటువంటి పోరాటాన్ని దృష్టిలో పెట్టకుండా ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఈ మాట మాట్లాడడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఈ ఇప్పుడు ఆయన ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈ రాష్ట్రం ఏర్పడడం కోసము ఈ రాష్ట్ర ప్రజలు ఆనాడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ నుంచి వెళ్ళి వివక్ష గురవుతున్నప్పుడు ఈ బండి సంజయ్ కానీ బీజేపీ పార్టీ కానీ ఎక్కడ రోడ్ల మీదకు వచ్చి కొట్లాడినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నామని చెప్పి ఆయన ఏదో కేంద్రం నుంచి వెళ్ళి పది మంచి పేరు తెచ్చుకోవడం కోసమో లేకపోతే పదవుల కోసమో గుర్తింపు కోసమో ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి gaddar గారి గురించి ఈ విధమైనటువంటి కామెంట్లు వేయడం అనేటువంటిది చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. దీన్ని ఖండించాల్సినటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఖండించకపోవడం సిగ్గుచేటు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎక్కడికక్కడ బండి సంజయ్ మీద ఆయన దిష్టి బొమ్మను తగలబెట్టడమే ఈరోజు మనము నిజంగా గద్దరన్న గారికి ఆయనకు మనం అర్పిస్తున్నటువంటి నివాళిగా నేను భావిస్తూ ఉన్నాను. Thank you. ప్రియమైన మిత్రులారా,
విద్వేషమే పునాదిగా ఒక విషభావజాలంతో నిండినటువంటి వాళ్ళు మాత్రమే గద్దర్ను వ్యతిరేకిస్తారు. మానవ సమాజంలో కనీస మానవ విలువలు, సహజ వనరులు, మౌలిక సదుపాయాలు మానవ నాగరికతకు అభ్యున్నతికైనా సంక్షేమానికైనా నిదర్శనాలు ఇవి. అంటే కనీస వసతులు కల్పించడము, మౌలిక సదుపాయాలు కల్పించడము, మనుషులందరికీ తోటి మానవ గౌరవం దక్కడం అనేది ఒక నాగరిక సమాజానికి సింబల్ సింబల్స్. కాబట్టి ఒక నాగరిక సమాజానికి ఉండాల్సిన సింబల్స్ని, గుర్తింపుని, గౌరవాన్ని నిరాకరించేటటువంటి ఒక విద్వేషపూరితమైనటువంటి విషభావజాలం ఉన్న వాళ్ళు మాత్రమే గద్దర్ని వ్యతిరేకిస్తారు. కాబట్టి దాని వాళ్ళ పార్లమెంటు సాక్షిగా హోంమంత్రి మాట్లాడిన కాబట్టి సహాయ మంత్రికి అదే మాట్లాడతారు. సహాయ మంత్రి హోదాలో ఏముంటుంది ఇండిపెండెన్సీ? ఇంతకుముందు ఏదో ప్రశ్న అడిగినట్టున్నారు మీరు మా మిత్రుల్ని, అది వ్యక్తిగత వాక్యాలు ఇదని.
అవునవును అవును
ఆ మంత్రే సహాయ హోదా, ఆయన హోంమంత్రి ఉన్నాడు, హోంమంత్రి మాట్లాడు, సహాయ మంత్రి దానికి సన్న ఆయన నొక్కులు నొక్కి దానికి అనుకూలంగానే ఆయన అంబేద్కర్ తిరిగితే ఆ వారసత్వాన్ని కొనసాగించిన గద్దరని తిరుగుతారు. వాళ్ళ పునాదిలోనే, వాళ్ళ భావజాలంలోనే విషపూరితమైన భావజాలం, విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ప్రజా ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు కాదు. పోలీసు వాళ్ళు పట్టుకుంటారని తెలిస్తే ఇంట్లో దర్వాలు పెట్టుకున్న వాళ్ళు, ప్రజలకు పోతే ప్రజలు కొడతారని తెలిస్తే వెనక గుండాల్ని సైన్యాన్ని ఎమ్మడి పెట్టుకుని పోయిన వాళ్ళు, ప్రజలకు బరిసెలు ఇచ్చేటోళ్ళు, త్రిశూలాలు ఇచ్చేటోళ్ళు, కత్తులు ఇచ్చేటోళ్ళు. వాళ్ళు గద్దరన్న గురించో అంబేద్కర్ గురించో గొప్పగా మాట్లాడతారని మనం ఊహించడమే తప్పు. కాబట్టి ప్రియమైనటువంటి తెలంగాణ భూమిపుత్రులారా, మట్టి మనుషులారా, ఇవాళ ఒక గద్దరన్నను ఒక అంబేద్కర్నే కాదు, ఈ మట్టి మనుషులన్నా, మానవీయ విలువలన్నా, ఈ మౌలిక వసతులు సహజ వనరులు ప్రజలకు దక్కాలని ఎవరు కోరినా వాళ్ళకు శత్రువులాగానే కనబడతారు. ప్రపంచాన్ని మొత్తం అణ్వాయుధాలతోటి, ఆయుధాలతోటి, ఒక విషభావజాలంతో మొత్తం ప్రపంచాన్ని వెళ్ళాలనుకున్న అమెరికాకు వీళ్ళు వంగి వంగి దండాలు పెట్టి సాగిలపడి దండాలు పెట్టి వాళ్ళతోటి చేతులు కలిపి తిరుగుతారు, వాళ్ళకి చెంచాలుగా పనిచేస్తారు. ప్రపంచాన్ని మొత్తం అయినటువంటి ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ ఇవాళ ఉగ్రవాద దేశం. కానీ అది ఒక ప్రజాస్వామిక దేశమైనట్టు, అది దాడులు చేస్తున్నటువంటి దేశాలన్నీ ఉగ్రవాద దేశాలంటే ఎట్లయితే ప్రజలందరినీ మభ్యపెట్టి ప్రపంచ ప్రజలందరినీ ఎట్లయితే మోసం చేస్తున్నారో, ఆ ఇజ్రాయెల్ అమెరికాలకు సన్నాహాలు నొక్కే మోడీ ఈ దేశ మట్టి బిడ్డల గురించో, ఆ మోడీ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఓ అమిత్ షానో ఇంకో బండి సంజయో ఈ భూ ఈ భూమాత బిడ్డలకి, ఈ నిజమైనటువంటి భూమిపుత్రులకి అండా ఉంటారని అనుకోవట్లేదు. కాబట్టి భూమిపుత్రులారా, మట్టి మనుషులారా, మానవ గౌరవం దక్కే వరకు, మౌలిక వసతులు సహజ వనరులలో ఈ భూమిపుత్రులందరికీ వాటా దక్కే వరకు గద్దరన్న జీవించే ఉంటాడు, గద్దరన్న జీవించే ఉంటాడు. గద్దరన్న జీవితాన్ని, ఆశయాల్ని కొనసాగించడమే గద్దరన్నకు మనం ఇచ్చే నిజమైన నివాళని. గద్దరన్న వారసులంటే ఈ శ్రామిక ఉత్పత్తి సేవా కులాల ప్రజలకి అన్ని రంగాలలో వాటా దక్కే వరకు పోరాడమే, పోరాడేవారే నిజమైనటువంటి గద్దరన్న వారసులను తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి వివిధ సామాజిక ప్రజా సంఘాల నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి చావు లేదు ప్రజాయుద్ధ పాటకు, చావు లేదు ప్రజాయుద్ధ పాటకు, చావు లేదు ప్రజాపోరు బాటకు, అమరే ప్రజాయుద్ధంలో ఒక గద్దరన్న.
చావు లేదు, చావు లేదు, చావు లేదు, చావు లేదు, చావు లేదు, చావు లేదు.
వర్ధిల్లాలి సామాజిక ప్రజాస్వామిక లౌకిక శక్తుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సామ్రాజ్యంతో పనిచేసుకున్న హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
సామ్రాజ్యంతో పనిచేసుకున్న హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా వర్ధిల్లాలి సామూహిక ప్రజాస్వామిక లౌకిక శక్తుల ఐక్యత.
పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంటే gaddar గారి జయంతి సందర్భంగా ఆయన త్యాగాల్ని, ఆయన పోరాటాల్ని మాత్రమే గుర్తు చేసుకోవాల్సిన రోజున మిగతా వారిని విమర్శించే పరిస్థితులు రావడాన్ని ఎట్లా ఎట్లా చూస్తారు?
సమాజంలో వైరుధ్యాలు అనేటివి సమాజ పుట్టుకలోనే వైరుధ్యాలు ఉంటాయి, సమాజ నడవడికలో కూడా కొనసాగింపులో కూడా వైరుధ్యాలు ఉంటాయి. ఇవి పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. మరోసారి చెప్తున్నాము, మానవీయత కోరుకునే లౌకిక ప్రజాస్వామిక శక్తులేమో గద్దరನ್ನು ఎత్తిపడతాయి. ఈ ఈ మానవీయత వల్ల, ఈ లౌకిక ప్రజాస్వామిక శక్తుల వల్ల ఎవరికైతే ఇబ్బంది జరుగుతుందో, ఎవరి అధికారానికైతే, ఎవరి అధికార పీఠం అయితే బీటలు వారుతుందో వాళ్ళు సహజంగానే వ్యతిరేకిస్తారు. ఈ వైరుధ్యాలు సమాజమే వైరుధ్యాల పుట్ట. ఇది భావజాలమైన భావాలైన భావాలు భావజాలు వైరుధ్యాలు ఈ సమాజంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా విభేదించే వాళ్ళు, విరోధించే వాళ్ళు వాళ్ళ విద్వేషాన్ని, వాళ్ళ విషయాన్ని వెళ్ళగక్కుతూనే ఉంటారు. దాన్ని ప్రజాస్వామిక శక్తులు దాన్ని ఎదుర్కొంటాయి, కొనసాగిస్తాయి, అంతిమంగా మానవీయ లౌకిక సమాజాన్ని నిర్మించుకుంటాయి.
నౌక గద్దరన్న యొక్క డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు, నా పేరు నరసింహులు. అయితే మరి ఇవాళ తెలంగాణలో ఈ యువకులు ప్రజా సంఘాలు ఐక్యత అయిన ఈ విధంగా మాట్లాడగలుగుతున్నారు అంటే అది యొక్క గద్దరన్న యొక్క స్ఫూర్తి వల్లనే ఈ విధంగా జరిగింది. గద్దరన్న వల్లనే తెలంగాణ యావత్ ప్రజలంతా కూడా చైతన్యమైంది. దానికి కారణము ఇలా తెలంగాణ రావడానికి ప్రముఖుడైనటువంటి వాడు గద్దరన్న. కానీ గద్దరన్నను ఇవాళ అనేక రకాల పేర్లతోటి ఎత్తివేసినట్లు మాట్లాడడం అది చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలందరూ కూడా విరుచుకుపడతారు. మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ అధికార ప్రభుత్వం మరి ఆ సహాయ మంత్రి ఆ విధంగా మాట్లాడడం సరైన విధానం కాదు. ప్రజలందరూ కూడా కోరుకుంటే నువ్వు ఒక్కరిని వద్దన్నంత మాత్రాన ప్రజలందరూ కూడా నిన్నే ద్వేషిస్తారనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని మాట్లాడినటువంటి మాటలను వెనక తీసుకోవాల్సినందుగా మేము ఇది పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా నేను కోరుతున్నాను.
ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న ఓ ముప్పై సంవత్సరాలు ఈ దేశ విముక్తి కోసం పనిచేసిన మావోయిస్ట్ పార్టీ రాజకీయాలు కలిగి ఉన్నప్పటికీ మరో ముప్పై సంవత్సరాలు తన చివరి జీవితంలో ఒక చేతిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగాన్ని, బుద్ధుడు అందించిన పంచశీల జెండాను పట్టుకొని మొత్తం తెలంగాణ కాదు దేశమంతా పర్యటించి ఈ దేశ ప్రజలకు ఒక చైతన్యాన్ని కామ్రేడ్ గద్దరన్న నింపాడు. చాలా స్పష్టంగా చెప్పాడు గద్దరన్న, ఈ భారత రాజ్యాంగం ఇది ఏడు తరాల ఒక జ్ఞాన గ్రంథము, ఈ జ్ఞాన గ్రంథాన్ని అమలు చేయండి, ఇందులో హక్కులను అమలు చేయండి అని గద్దరన్న చెప్పాడు. ఇవన్నీ ఏమి బండి సంజయ్ కానీ బండి సంజయ్ అనయులకు కానీ కనిపించాయి. ఇవన్నీ మావోయిస్ట్ రాజకీయాల్లో పనిచేసిందే కనిపిస్తుంది. అంట మరి వెనక్కిపోతే బండి సంజయ్ వాళ్ళు ఓ రౌడీ కదా, ఓ గుండా కదా, ఓ గుట్కా వ్యాపారి కదా. వెనక వెనక్కిపోతే ఆయన ఎట్లా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కాగలిండు, ఈ దేశానికి సహాయ మంత్రి కాగలిండు?
రెండోది, ఈయన ఏమైనా అడిగిండా గద్దరన్నకు అవార్డు ఇవ్వమని చెప్పి? గద్దరన్నకు గద్దరన్న సమాజం అడిగిందా, లేకపోతే గద్దరన్న కుటుంబం అడిగిందా? అడిగితే రాష్ట్ర ప్రభుత్వం అడగచ్చు. రాష్ట్ర ప్రభుత్వం దానికి ఒక బాధ్యత ఉంది. ఈ ఈ రాష్ట్రంలో ఒక ప్రజల కళ్ళ కోసం, జానపద గేయాల కోసం పనిచేసిన వైదాలికుల కోసం, వాగ్గేయకారుల కోసం ప్రభుత్వం ఒక ప్రతిపాదించవచ్చు. కానీ ఆ సాకుతోటి ఇది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మార్చేందుకు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ఒక పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఉంది. దీన్ని మనందరం ప్రజలందరం గుర్తుపెట్టుకో గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, బీజేపీలో ఉన్న అంతర్గత విషయాలు, బీజేపీలో ఓ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం జరుగుతున్న పోటీలో భాగంగానే ఇవాళ గద్దరన్నను స్వార్థపూరిత రాజకీయాలకు వాడుకుంటారు. కానీ గద్దరన్నను అనే నైతిక విలువలు కానీ వాళ్ళకి హక్కు లేదని చెప్పి ఇవాళ మేము చెప్తా ఉన్నాం. బండి సంజయ్ తన నోరును అదుపులో పెట్టుకోవాలి. ఆయన ఒక మంత్రిగా ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో శాంతి భద్రతలు కాపాడే ఒక శాఖ మంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయనే శాంతి భద్రతలు సృష్టిస్తే ఎట్లా? కాబట్టి మన్ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేసినటువంటి వీరందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సిద్దిపేట గడ్డ మీద గద్దరన్న గారి విగ్రహాన్ని ఏర్పాటుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని భావిస్తున్నాం. ఇప్పటికే కొంత కార్యాచరణ ఆ కొంత నాయకులు ఆ శ్రీహరణ వాళ్ళ నాయ నేతృత్వంలో కొంత జరిగింది. అట్ the same time మా తరఫున కూడా కొంత ప్రయత్నం జరిగింది. అటు బొమ్మల యాదగిరి గారు ఆ గద్దరన్న విగ్రహాన్ని ఇప్పిస్తామని ఒక మాట అన్నారు. మాజీ స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు కూడా విగ్రహాన్ని ఇప్పిస్తామని అన్నారు. ఏదేమైనా అందరం కలిసికట్టుగా ఈ యొక్క విగ్రహావిష్కరణ సిద్దిపేట జిల్లాలో అత్యంత అవసరం కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులోనే ఆ సమాచారం ఇచ్చి ఒక ప్రిపరేషన్ మీటింగ్ కూడా పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న.